నకులుడు పశ్చిమ దిక్కునకు అకుటిల శౌర్యంబు మెరయనరిగి అరాతి ప్రకర భయానక సేనాధికుడయి నిజ తేజమెల్ల దిక్కుల వెలుగన్. యోధుల సింహనాదము మదోత్కట వారణ బృంహితంబు వేగాధిక వాజిహేషిత మహారవమున్ రథనేమి ఘోషమున్ బాధిత కర్ణరంధ్రమయి పర్వె దిగంతములెల్ల మ్రోయ అంబోధిరవంబ పోలె కురుపుంగవున చతురంగవాహినిన్. ఇట్లు రౌద్రాకారంబున మాత్రేయుండు మహాసేనాన్వితుండయి అరిగి మహాసేన రక్షితంబైన మహితక విషయంబున దత్తక మయూరకాది శూద్రులతో కయ్యంబు చేసి మరు మాళవ బర్బర కర్పర శైరీషక దాశార్ణ దేశంబుల రాజుల జయించి పుష్కరారణ్య నివాసులైన ఆభీరగణంబులను సరస్వతీ సింధు కూలాశ్రితులైన గ్రామణీయులను పంచనదామర పర్వత నివాసులను వశగతులం చేసుకుని వాసుదేవునకు నిజాగమనం బెరింగించి పుచ్చి శాకలపురమందు శల్యు మద్రేశ్వరు తమ మేనమామను ఉత్తమ గుణాఢ్యు కానంగనరిగి సత్కారపూర్వకముగా వస్తువాహనములు వాని చేతగుని పశ్చిమాంబుధి కుక్షి నివాసుల పరమదారుణుల బర్బర కిరాత వీరుల నోడించి విభుడిట్లు వరుణేంద్రపాలిత దిగ్మహీపతుల చేత బలిమి గొనిన ధనము 10,000 లొట్టియల్ పెరిగిరాగా వైరి భీకరుండు వచ్చెనకులుడు అధిక వాహిని పదహతి తల్లడిల్లుచుండ ధరణితలము. ఇట్లు భీమార్జున నకుల సహదేవులు పరాక్రమంబున దిగ్విజయంబు చేసి చతురుదధి పరీత మహీతలంబునంగల రాజుల చేత అసంఖ్యాత ధన వస్తు వాహన నివహంబులుగుని వచ్చి వేరు వేర ధర్మరాజునకు చూపి ఇచ్చిన.
ఉరుగుణ విశుద్ధ రత్నోత్కర నానాధన సమృద్ధి కడునధికుండై కురువృషభుడు కీడ్పరిచెను వరుణ ధనేశ్వరుల విభవ వైభవయుక్తిన్.